మేము ఉండేది Gachibowli sir.
Gachibowli,
Gachibowli Sangareddy farm house ఉంది.
Sangareddy. ఎన్ని ఉండే సార్?
ఇప్పుడు నాకు అక్కడ ఇప్పుడు ఒక 50 బర్రెలు ఉన్నాయి అక్కడ.
50 బర్రెలు ఉన్నాయి.
50.
అంటే ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు సార్ మీరు dairy?
ఇక నేను కూడా 20 ఇయర్స్ నుంచి చేస్తున్నా.
20 ఇయర్స్ నుంచి. అంటే ఎన్ని బర్రెలతో స్టార్ట్ చేశారు, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి?
ఫస్ట్ నేను ఒక 5 బర్రెలతో స్టార్ట్ చేసిన. 5 నుంచి ఇక మళ్ళా 50 తీసుకుంటా వస్తున్నా, అమ్ముతాం పోతాం, ఇక దానికి చూసుకుంటూ ఉంటాం. ఇక అది
ఓకే. అంటే ఎక్కడి నుంచి తీసుకొచ్చారు సార్ మీరు? ఎక్కడి నుంచి తీసుకొస్తుంటారు? ఏ మార్కెట్ నుంచి?
ఇక టైం పడితే మేము హర్యానా కూడా పోయి తీసుకొస్తాం, లేకుంటే ఇక్కడ మహారాష్ట్ర కూడా పోతాం, ధూలియా అక్కడ నుంచి కూడా తెస్తాం. మాకు జర ఎక్కడెక్కడ మంచి అంగళ్ళు ఉంటే అక్కడ మంచి సాప్ బలరు సన్లు చూసి అవి చూసి మంచిగా మనకు పాలు ఎన్ని ఇస్తాయి అవన్నీ చూసి తీసుకొస్తాం.
మీ 50లో ఎటువంటి బ్రీడ్స్ ఉన్నాయి మీకు? ఎటువంటి జాతులు?
ఇవాళ కొన్ని ధూలియా ఉన్నాయి, కొన్ని హర్యానా ఉన్నాయి, కొన్ని పంజాబ్ ఉన్నాయి, ఇక కొన్ని మళ్ళా ఈ 3 రకాలు ఉన్నాయి మన దగ్గర.
అంటే మీ అనుభవంతో ఏ బ్రీడ్ అయితే మంచి పాల దిగుబడికి ఆదుకోవాలి రైతు?
ఇక పాలంటే మనకు ధూలియా బర్రెది మంచి పాలు ఇస్తుంది.
రోజుకి ఎన్ని ఇవ్వచ్చు సార్?
రోజుకు అది టైంకు 10 నుంచి 12 ఇస్తుంది.
దాని మెయింటెనెన్స్ అలాగే
మెయింటెనెన్స్ బాగుంటుంది. ఇక మళ్ళీ దానికి మనం కూడా ఒక దాన్ని బట్టి ఆఫ్ తినిపించాలి దానికి. ఇక మనకు ఇప్పుడు జీతగాళ్ళది కూడా టైట్ ఉంటుంది, వాళ్ళకు అంతా చూసుకోవాలి. మనం ఒక 10 ఎకరాలు పచ్చి చేసినాం, పచ్చి గడ్డి కోయాలి, ట్రాక్టర్ తీసుకురావాలి, కుట్టి పట్టాలి, వాటికి పోయాలి, నీళ్ళు దాపాలి, హౌస్ అన్నీ.
మాట్లాడు.
ఇక మళ్ళీ వాటికి కుట్టి వేయాలి, దానా కలపాలి.
మరి ఫీడ్ సప్లిమెంట్ ఏమైనా వాడుతున్నారా? మినరల్ మిక్చర్ కానీ లేకపోతే కాల్షియం ఇటువంటివి వాడతారా?
లేదండి, ఏం లేదు, ఏం లేదు.
ఓన్లీ బర్రెలేనా అన్నీ మీ dairy farm?
బలరు ఫిష్ ఉన్నది మాకు అన్ని ఇక్కడ ఫామ్ హౌస్లో అన్నీ పెడతాం. ఫిష్ కూడా ఉంది ఓ 5 ఎకర్స్లా, మామిడి తోట ఉంది, వరి పొలం ఒక 30 ఎకరాలు వరి పొలం.
ఓకే.
ఇక అలా ఒక బలరా కోసం ఒక 10 ఎకరాలు 15 ఎకరాలు కేటాయించిన. బలరు అక్కడ పచ్చి వేసుకోవాలి, కొంచెం తిరగాలి, చిల్లర ఒక పెద్ద సంపులు కట్టినాం బలరకు తానాలు చెప్పేనికి.
తిరగాలి. ఓకే ఓకే ఓకే. అయితే బయటకు పోయి తిరుగుతూ ఉంటాయి
బయట అక్కడ మా పొలంలో తింపుతాం, ఎక్కువ బయటికి పోం.
పొలంలో తిప్పుతూ ఉంటారు. ఓకే. అయితే ఇప్పుడు ఎన్ని తీసుకున్నారు ఈ మార్కెట్లో ఈరోజు?
ఈరోజు 4 తీసుకున్నామండి.
4 తీసుకున్నారు. ఎంత పడింది సార్?
ఒక్కటే లక్ష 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 1,10,000.
చౌట ఎంత
చెప్పడం వాళ్ళు 1,40,000 నుంచి 1,50,000 చెప్పారు ఫస్ట్. ఇక మెల్లగా దానికి ఇప్పుడు ఇంకా అది మనకు 8 నెలలు ఇప్పుడు కట్టుకోమంటారు. 8 అంటే 6 నెలలు 7 నెలలు ఉంటుంది. మనం ఒక 4 నెలలు నడపాలి. 4 నెలలు నడిపితే మనకు అప్పుడు మనకు బర్రె ఒక అప్పుడు ఒక 20, 30, 40, 30 వేలు మనకు లాభం చూపెడుతుంది.
అంతే.
ఏం పెద్ద ఇలా మిలిగేట్ ఏం లేవు. కానీ ఒకటి ఏంటంటే మనం ఒక 10 మందికి పని ఇవ్వాలి.
అదే అది
మన ఫామ్ హౌస్ మొత్తం ఇక ఇక్కడ వరి వేస్తాం అనుకో, వరిలా కూడా ఏం లాభం లేదు. ఎకరాకు 10,000 మిలిగాయి. ఇక అందుకే ఒక నలుగురు జీతగాళ్ళకు పని చెప్తున్నాం.
పని కలుపుతానికి మీరు తీసుకుంటా ఉంటారు.
అవును,
అంటే నెల నెల ఎన్ని తీసుకుంటా యాడ్ చేస్తూ ఉంటారు మీరు? సార్ దగ్గర
నెలకు మాకు నెలకు ఒక ఇక అంటే మేము సంవత్సరంలో ఒక కొన్ని అమ్ముతుంటాం. నెలకు 4 అమ్ముతుంటాం, 4 చేస్తుంటాము.
తీసుకొస్తా ఉంటారు.
కొన్ని పిండితో పాలు పిండుతాము. కొద్దిగా పాలు తక్కువ చేసినా మళ్ళీ అమ్మేస్తాం, మళ్ళీ దానికి ఇంకోటి తీసుకొస్తాం.
ఓకే, ఒట్టి పని అమ్మేస్తూ ఉంటారు.
ఒకటి మనం ఇక మనం ఏమైనా పచ్చి పాలు మనకు ఆడ dairy గిరి పెద్ద మెయింటెనెన్స్ ఉంటుంది. ఇక మన
పాలు మీ ఓన్గా అమ్ముతారా కేంద్రానికి వస్తారు?
లే కేంద్రానికి వస్తాం.
కేంద్రానికి వస్తారు. ఓకే
వాళ్ళు వస్తారు, పిండి పోస్తే వాళ్ళు తీసుకుపోయి అందులో పెడతారు.
సార్, ఈ ఎర్రగడ్డ మార్కెట్లో చూసి ఉంటారు, రేట్లు ఎలా ఉంది సార్?
ఈ రేట్లు అయితే ఈ రోజులు బట్టి రేట్లు మంచి రేటు బాగానే ఉన్నది.
అంటే మీరు హర్యానా పోయి చెప్పినారు, అక్కడికి ఇక్కడికి బ్రీడ్ క్వాలిటీ ఎట్లా ఉంది, రేట్లు ఎలా ఉన్నాయి?
అక్కడ తక్కువ ఉంటుంది. అక్కడ హర్యానాకు మనకి ఇక్కడ ఒక 30,000 ఫరక్ ఉంటుంది. 20, 25,000, 30,000 ఫరక్ ఉన్నది.
అంటే ట్రాన్స్పోర్ట్ ఉంటుంది
ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. ఇక మనకు అక్కడ అంటే మనము మంచి సీడ్ చూసి తీసుకుంటాం. అక్కడ మనము కొన్ని ఇళ్ళ మన ఎక్కడ చిన్న చిన్న డైరీలు ఉంటాయి, ఆ డైరీలలో పోయి తీసుకుంటాం.
అది, దాంట్లో హై క్వాలిటీ ఉండాలి,
మంచిగా బలరు స్థాన్లు బాగున్నాయా, మంచిగా లేవా, లేక కొన్ని బలరగా అవి వస్తుంది ఇట్లా ఎర్రగా మన లేలే అది గుడ్లమ్మాయిలుగా అవి రాకుండా అవన్నీ సాఫ్గా కనుక్కొని తీసుకుంటాం.
మంచి పాల దిగుబడి, పొదుగు పేద గుడ్ల మాయ కనుక్కొని తీసుకుంటారు. ఓకే,
అలాగే నమ్మకం మీద తీసుకుంటాం. మళ్ళీ మేము ఈసారి ఒక 10 తెచ్చామనుకో మంచిగా ఉంటే మళ్ళీ ఇంకో 10 తెస్తాం. లేకుంటే అక్కడ ఆ dairy కూడా మేము చెడ్డ పేరు చెప్పేస్తాం.
సరే, అట్లానే అంటున్నా.
అవును, మంచిగా ఉంటేనే మనం మంచిగా చెప్తాం, లేకుంటే ఇది బాగలేదు dairy.
ఓకే, హర్యానాకి వచ్చిన తర్వాత ఇక్కడ మన ఫామ్లో మంచిగానే ఉంటాయా పాల రేటు?
మంచిగా ఉంటాయి, మంచిగా.
అదే విధంగా ఉంటాయా? చాలా మంది ఏం చెప్తారు, హర్యానాలో ఎక్కువ రేటు, పాలు ఎక్కువ చూపిస్తారు, ఇక్కడ తక్కువ ఉంటాయి అంటారు కదా.
లే లే లే. ఇక మనము కొన్ని ఓ 10 లీటర్ పాలు ఇచ్చే బర్రె ఉంటుంది అనుకో, ఓ 8 ఇస్తుంది. అది వాళ్ళు ఆపుతారు, ఒక్కరోజు ఆపి అమ్ముతారు వాళ్ళు.
అచ్చా,
ఇక మనం ఏం చేయాలి, అది వాళ్ళు 10 10 12 అన్నారు అనుకో, మనం 8 6 7 పట్టుకొని నడవాలి అంతే.
6 నడవాలి. ఓకే, ఈరోజు ఎన్ని తీసుకున్నారు మార్కెట్?
ఈరోజు 4 తీసుకున్నాము.
4 తీసుకున్నారు. ఒక్కోటి ఎంత చెప్పారు సార్ టోటల్ రేట్లు?
చెప్పుకోము, ఒకటి 1.40 చెప్పిర్రు, ఒకటి 50 చెప్పిర్రు. ఏమో ఒట్టి బలరు పచ్చి బలరు కావని చెప్పి రేట్ తెప్పుకుంటా తెప్పుకుంటా ఇట్లా.
ఎన్ని నెలలు సూది?
ఇది 8 నెలలు, ఒక రెండేమో 7-7 నెలలు, ఇంకోటి ఏమో 8 నెలలు. 2 బలరు 8 నెలలు ఉన్నాయి, 2 7 నెలలు ఉన్నాయి.
ఓకే, ఎటువంటి బ్రీడ్లు తీసుకున్నారు ఈరోజు?
ఈరోజు ఇదే హర్యానా రెండు, ఒకటి ధూలియా, ఒకటి పంజాబ్ ఒకటి తీసుకున్నాము, ఒకటి ఇది ఏదో అంటారు దీనికి.
అగ్గు ఉండే వర్షాకాలం రేట్లు
అగ్గు అంటే ఇక బాగానే పిరేమున్నాయి ఇప్పుడు.
పెరిగి ఉండే.
జీవాలు ఎవరు నడుపుతలేరు ఎక్కువ. ఇది మనకు అల్కాబీర్ పడ్డది, చాలా జీవాలు కటింగ్ అయిపోతుంది. మంచి మంచి బడు.
అంటే ఇప్పుడు చాలా వరకు dairy farm పెడుతున్నారు, 2-3 ఇయర్స్ అవ్వగానే తీసేస్తున్నారు, సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ వస్తున్నారు.
లేదు అట్లేం లేదు.
ఇప్పుడు dairy farm లాభమా నష్టం అంటే మీరేం చెప్తారు మీ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్?
కొద్దిగా మనకు ఇక ఆడికాడికి లాభమే ఉంది అనుకోండి. కొద్దిగా ఏదో ఒక మన ఎక్కువ లాభం లేదు, తక్కువ లాభం, మామూలుగా ఒక నలుగురు ఫ్యామిలీ బతికినట్టు, బయట కూలికి పోకుండా ఇంట్లోనే మనకు 4 రూపాయలు వస్తున్నాయి అన్నట్టుగా ఉన్నది.
ఆడకాడికి అంతే.
ఇక మనం కూడా చెప్పుకోనికే బలరు మనకు బిజినెస్ ఉంది, ఒక 4-10 బలరు నేను నాయన అని చెప్పనికే 10 మందికి
అది అంటే ఇప్పుడు 3-4 సంవత్సరాలు ఎక్కువ ఉంటే dairy లాభమే అంటారా? లాభం రావాలంటే ఎన్ని సంవత్సరాలు మెయింటైన్ చేయాలి?
లే. ఇక నేనైతే ఇప్పుడు 25 ఇయర్స్ నుంచి చేస్తున్నాను నేను మంచిగా. ఇక నాకు కూడా అంటే నాకు పొలం ఉంది. ఇక పొలంలో మనం అది ఇది వేయకుండా మంచిగా గడ్డి వేసుకుంటా, పంట చేసుకుంటా. మనకు మళ్ళీ నేను పొలంకి ఎరువు వాడుకుంటా, పొలంలో మనం వరి వేస్తాం కదా, దానికి ఎరువు వాడుకుంటా.
పొలంలో
కొన్ని ఫ్రిష్ ఉన్నది, ఆ ఫ్రిష్కు కూడా అందులో కలిపి అది ఇది మిక్సింగ్ చేసి డిఏపి మన తాడు అవి మిక్సింగ్ చేసి దాన్ని కూడా కొద్దిగా వాడుకుంటా. నాకు 2-3 వేల నాకు లాభం ఉంది.
లాభం ఉంది, పర్వాలేదా రైతుకి dairy farm పెట్టుకున్నారు కొత్తగా వచ్చే వాళ్ళకి మీ సజెషన్ ఏంటి?
పర్వాలేదు, కానీ చేసుకోవాలండి మనం. దాని వెంబడే మనం ఇంట్లో ఏదో తీసుకున్నాము, అక్కడ dairy పెట్టినాము, ఇక మనం ఇంట్లో కూర్చుంటే పని కాదు.
బాగా
మనం కూడా రోజుకు 2 సార్లు చూడాలి.
వాళ్ళ పేరు లేబర్ తోటి ఉండాలి.
లేబర్ ఇది ఏం తింటుంది ఏం లేదు దానికి చూపెట్టుకోవాలి మనం. ఏదో ఆడ కట్టే అంటే ఆడ కట్టేస్తాడు, ఆడ ఇంత వేస్తాడు మేత, మనం 4 సార్లు వేపియాలి దాన్ని.
అది పాలు కూడా ఎక్కువ
అట్లా ఉంటుంది. మరి తక్కువ వేస్తే తక్కువ ఇస్తుంది.
తక్కువ ఇస్తుంది.
ఇక తిండి బట్టి దానికి ఏమైనా.
అంటే మీరు చూసుంటారు, మీ అనుభవం ప్రకారం ఎటువంటి బ్రీడ్ అయితే హైయెస్ట్ మిల్కింగ్లో ఉండగలుగుతాం హైయెస్ట్
ఈ హైయెస్ట్ అంటే ఇలా మనకు పంజాబ్ కూడా మంచిగా పాలు ఇస్తాయి, హర్యానా మంచిగా ఇస్తాయి, ధూలియా కూడా మంచిగా ఇస్తాయి. కొద్దిగా అటు ఇటు కుడి బీజం, కానీ మన ధూలియా అంటే ఒక 4 లీటర్ ఎక్కువ ఇస్తుంది పాలు.
ఇప్పుడు వరకు ఎర్రగడ్డకి ఎన్నిసార్లు వచ్చారు, ఎన్ని తీసుకెళ్ళారు
ఇక నేనైతే ఇక 200-300 బర్రెలు తీసుకోపోవచ్చు, అమ్మవచ్చు.
ఎర్రగడ్డకి?
ఎర్రగడ్డలో ఎర్రగడ్డ పోతా, నార్సింగి పోతా, అక్కడ సంగారెడ్డి అంగడి పోతా, మళ్ళీ అక్కడ జహీరాబాద్ ఎక్కడెక్కడ అంగడి ఉంటే అక్కడ పోతా. మంచి మంచి బీడి ఉంటే తీసుకుంటా.
ఓకే ఓకే. ఎక్కడ తక్కువ ఉంటారు, ఏ అంగడిలో తక్కువ ఉండే రేటు?
ఇక ఏం అంగడ 5-10 వేలు అయితే ఉంటుంది ఫరకు. ఏమంతా అంతా ఇక్కడ వాళ్ళు అక్కడ అమ్ముతారు, అక్కడ వాళ్ళు ఇక్కడ అమ్ముతారు. అట్లా
ఓకే ఓకే, అంతా ఓకేగా, బాగానే ఉంది సార్, పర్వాలేదుగా రైతు వచ్చి తీసుకుంటే.
పర్వాలేదు.